ఇరుకు మార్గంలో ఏదో రాసుంది, క్రమంగా మర్యాదగా నడుచుకోవడం, వాక్యాన్ని అనుసరించి జీవించడమా?
ఇంకొకటి విశాల మార్గం. ఎంజాయ్ చేయొచ్చు, తినొచ్చు, త్రాగొచ్చు, ఇష్టం వచ్చినట్టు జీవించొచ్చు. నాకు ఇది మార్గం నచ్చింది.
మనం క్రైస్తవులం కాబట్టి మన మార్గం ఇరుకు మార్గం. రా వెళ్దాం.
అవునులే, కానీ ఇరుకు మార్గమా? నాకు ఇరుకంటేనే కష్టం. అదే విశాల మార్గం అయితే విశాలంగా బాగుంటుంది కదా.
అన్-
ఒక్క మాటలో చెప్పాలంటే టూ ఇన్ వన్ అంతే.
అంటే నాకు తెలిసి క్రైస్తవ జీవితంలో టూ ఇన్ వన్ కుదరదు కదా, ఓన్లీ వన్ కదా.
నేను క్రైస్తవురాలినే, ఏమంటే అన్నీ చేస్తాను, భక్తి చేస్తాను.
సరే, నా జర్నీ అయితే ఇరుకు మార్గంలో చేస్తా.
నా జర్నీ అయితే విశాల మార్గం.
కొద్ది రోజుల తరువాత
Praise Lord Heaven.
Praise the Lord.
ఏంటి చాలా హ్యాపీగా వెళ్ళావు కదా, ఇంతకు నీ జర్నీ ఎలా ఉంది?
నేను చాలా బిజీగా ఉన్నాను. చెప్పాలంటే నాకెన్నో ఆచారాలు పద్ధతులు ఉన్నాయి. ఆచారాలు పద్ధతులు ఉన్నాయి.
నిజం చెప్పాలంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. వాక్యంలో ఇలా రాసుంది, మీరేడ్చి ప్ర ప్రలాపింతురు కానీ మీ లోకము సంతోషమగును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇంత బిజీలో బైబిల్ చదువుకుంటున్నావా, ప్రార్థన చేసుకుంటున్నావా, క్రమంగా మందిరానికి వెళ్తున్నావా?
ఇంత బిజీలో వాక్యము వాక్యము ప్రార్థన మందిరము అంటే కష్టం కదా. నాకు కుదిరినప్పుడు వెళ్తాను.
Praise Lord. Check.
వెళతారు.
మళ్ళీ చెప్పు.
ఒకరి తరువాత ఒకరు ఈ లోకాన్ని విడిచి వెళతారు.
వాక్యం చదువుకుందాం.
ఏంటి, నా కోసం దేవతలు వచ్చారా? ఇన్ని ఇన్నాళ్ళు చేసిన నా భక్తికి ప్రతిఫలం దొరికిందా?
ఇన్నాళ్ళు నీవు చేసిన భక్తికి దేవుడు దేవునిలో నమ్మకంగా పనిచేసి జీవించావు.
కనుక కనుక
ఇప్పుడు కనుక ఇప్పుడు నీవు ఇప్పుడు నీకు ప్రతిఫలం దొరికింది.
ఇరుకు మార్గములో నడిచినటువంటి బిడ్డను మరి లోకాన్ని యాత్రను ముగించాక దేవుని దూతలు వచ్చేసి పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు విశాల మార్గంలో జీవించినటువంటి ఆ బిడ్డ సంగతిని మనం పరిశీలిద్దాం.
చర్చిలో ఏదో ప్రార్థన జరుగుతున్నట్లుందే, కా నాకు కుదిరినప్పుడు వెళ్తాను, కాసేపు పడుకుందాం.
ఈ విశాల మార్గంలో నడిచిన అమ్మాయికి బైబిలు, ప్రార్థన అనేది లేదు. విశాల మార్గంలో నడిచిన అమ్మాయి ఈ లోకాన్ని విడిచింది. విడిచాక ఆ ఆత్మ కొరకు మరణదూతలు వచ్చారు. ఇక్కడ మనం గమనించాలి, మరణదూతలు వచ్చి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతున్నారు.
ఏంటి, నా కోసం దేవదూతలు కాకుండా దెయ్యాలు వచ్చాయా?
అని పదం వెళ్దాం పద నరకానికి.
నువ్వు చేసిన తప్పుకి ఇంకా నరకమే. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరుకు మార్గం ఇరుకు మార్గంలో ఇరుకు మార్గంలో నడిచినటువంటి ఆ బిడ్డ ఎలా ఉంది, అలాగే విశాల మార్గంలో ప్రార్థనా జీవితం లేకుండా తన ఇష్టాన్ని జీవించటం వల్ల ఆ యొక్క మరణదూతలు వచ్చారు. వారు వచ్చి నరకానికి తీసుకుని వెళ్ళిపోయారు. కనుక మన పరిస్థితులు కూడా ఇలాగే ఉంటాయి. మరి దేవునికి దగ్గరగా జీవించిన వారు పరలోకానికి, దేవునికి ఇష్టలుగా జీవించకపోతే నరకానికి వెళ్ళిపోతారని దేవుని యొక్క మాటల ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. ఈ యొక్క స్కిట్ ద్వారా మీరు నేర్చుకోవాల్సింది ఏంటది అని అంటే, పరలోకం నరకం అనే రెండు ఉన్నాయనని మనం తెలుసుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవి దీవించును గాక. ఆమేన్.
ఈ స్కిట్ ప్రోగ్రాం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, విశాల మార్గంలో ఒకరు నడిచారు, ఇరుకు మార్గంలో ఒకరు నడిచారు. అయితే విశాల మార్గంలో నడిచిన వారందరూ చనిపోతారు, ఇరుకు మార్గంలో నడిచిన వారు కూడా ఒకానొక రోజు చనిపోతారు. కానీ విశాల మార్గంలో నడిచిన వారు ఈ లోకంలో తనకి ఇష్టం వచ్చినట్లు జీవించారు కనుక తను చనిపోయిన తరువాత మరణదూతలు వచ్చి తనను నరకానికి తీసుకువెళతారు. అలాగే ఇరుకు మార్గంలో నడిచినటువంటి వారు కూడా ఈ లోకానికి, ఈ లోకంలో దేవునికి ఇష్టమైన రీతిలో నడవటం వలన మరి తను కూడా చనిపోయిన తరువాత దేవుని దూతలు వచ్చి బిడ్డను పరలోకానికి తీసుకువెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. దేవునితో పాటు కూడా అలాగూ జీవిస్తున్నారు కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదంతా కూడా భవిష్యత్తులో మనకు జరగబోయే సంఘటన. ఇప్పుడు మనకు కళ్ళకు కట్టినట్టుగా తెలియపరుస్తున్నాడు దేవుడు. కనుక మన జీవితంలో కూడా మనం కూడా ఏదో ఒక రోజు ఇలాగ విడిచిపెట్టవలసి వస్తుంది. కానీ మంచి చేసినటువంటి వారు, దేవునికి ఇష్టలుగా జీవించిన వారు దేవునికి దేవుని దగ్గరకు వెళతారు, అనగా మోక్ష రాజ్యానికి వెళతారు. అలాగే విశాల మార్గంలో నడిచిన వారందరూ కూడా విశాల మార్గంలో నడిచిన వారు ఎవరు ఇష్టం వచ్చిన సినిమాలు, షికార్లు, అలాగే నడిచి ఇష్టం వచ్చినట్టు నడిచినట్టు వారందరూ నరకానికి వెళతారు. నరకం కొరకు సిద్ధపడుతున్నారని గుర్తు గుర్తు పెట్టుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాం. ఈ స్క్రిప్ట్ ప్రోగ్రాం ద్వారా మీరు తెలుసుకోవాల్సినది ఏంటంటే, దేవునికి ఇష్ట మార్గమైన మార్గంలో నడిచి దేవుని రాజ్యానికి వారసులవుతారని ఆశిస్తూ ఈ మాటలు ఇంతతో ముగిస్తున్నాం. ఆమేన్.